Hi friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక కృష్ణ మురారి ఇద్దరూ కూడా పిల్లల్ని సరోగసి ద్వారా కనాలి అని నిర్ణయం తీసుకుంటారు కదా. కృష్ణ తనకు తెలిసిన డాక్టర్ని అయితే కలుస్తుంది. తను సరోగసి చేయటం లేదని మరో డాక్టర్ దగ్గరికి పంపిస్తాను, నేను పంపించానని చెప్పటంతో కృష్ణ మురారీలు అయితే హాస్పిటల్కి అయితే వెళ్తారు. ఆ హాస్పిటల్ ఏదో కాదు, మన ముకుంద ట్యాబ్లెట్ తెచ్చుకుంది కదా డాక్టర్ దగ్గర నుంచి కృష్ణకు ఎప్పటికీ పిల్లలు పుట్టుకోకుండా ఇక ముకుందకు క్లోజ్ అయిన డాక్టర్ దగ్గరికి సరోగసి ద్వారా మాట్లాడడం కోసం వీళ్ళైతే వెళ్తారు. ఈ లోపల ముకుంద వచ్చేసేసి, ఏంటి కృష్ణని దగ్గరికి వచ్చిందా అని అనగానే, నాకేం అర్థం కావటం లేదు ముకుంద, తిన్నగా కృష్ణ నన్ను వెతుక్కొని వచ్చిందేంటి, ఇదంతా నువ్వేసిన ప్లానేనా అని అనగానే, అవును నేనేసిన ప్లానే, నువ్వేం చేస్తావంటే సరే అయితే సరోగసి ద్వారా మీకు తప్పకుండా పిల్లలు పుడతారు, కాకపోతే మా దగ్గర గర్భాన్ని తీసుకోవటానికి ప్రజెంట్ అయితే ఎవరూ రెడీగా లేరు, మీ దగ్గర ఎవరైనా ఉంటే ఆరోగ్యవంతంగా చెక్ చేసుకోండి, అంతేకాదు మీరు రేపొద్దున నేను చెప్పినవన్నీ కూడా డాక్యుమెంట్స్తో పాటు మీరు హెల్తీగా రావాల్సి వస్తుంది, అప్పుడు నేను మీ దగ్గర నుంచి హార్మోన్స్ని తీసుకుంటాను అని చెప్పేసేసి డాక్టర్ గారు అయితే చెప్తారు. ఆ తర్వాత ఓకే డాక్టర్, మీరు చెప్పినట్టుగానే అన్నీ చేస్తాను అని చెప్పేసేసి కృష్ణ మురళిలో అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అప్పుడు డాక్టర్ అనుకుంటూ ఉంటారు, ఈ ముకుందకు నేను అనవసరంగా దొరికినట్టు ఉన్నాను, తప్పుల మీద తప్పులు చేస్తున్నాను, ఒక డాక్టరు అంటే ఎంతోమంది ప్రాణాలను కాపాడుతుంది, ప్రాణాన్ని పోస్తుంది. పాపం కృష్ణను చూస్తుంటుంటే చాలా అమాయకంగా అనిపిస్తుంది. తను కూడా ఒక డాక్టరే, ఎంతమంది ప్రాణాలని కాపాడిందో. అటువంటిది నేను ముకుందతో చేతులు కలిపి తనకి ఎప్పటికీ పిల్లలు పుట్టనివ్వకోకుండా చేశాను. ఇప్పుడు ఈ ముకుంద మళ్ళీ మరో కొత్త ప్లాన్ వేసింది. తను సరోగసి ద్వారానైనా పిల్లలను కందామనుకుంటే ఆ పిల్లలకు తల్లి కృష్ణని కాకుండా ముకుంద అని చెప్పేసేసి ముకుంద తన హార్మోన్స్ని ప్రవేశపెట్టమని అంటుంది. నేను ఇలా ఎన్ని తప్పులు చేయాల్సి వస్తుందో. డాక్టర్ వృత్తి తీసుకున్నప్పుడే ఎప్పుడూ మోసం చేయను అని నేను ప్రామిస్ చేసుకున్నాను, కానీ ముకుందకు నేను అడ్డంగా ఇరుక్కుపోతున్నాను. దేవుడా, నన్ను ఈ తప్పు నుంచి ఏదో రకంగా నువ్వే కాపాడాలి అని చెప్పేసి డాక్టర్ గారైతే అనుకుంటూ ఉంటారు. వాళ్ళు ఇలా బయటకు రాగానే ఇక అక్కడంతా కూడా పచ్చని మామిడి తోట అయితే కనిపిస్తుంది. ఇక వెంటనే కృష్ణకు ఆ మామిడి పళ్ళన్నీ కొయ్యాలి అని అనిపిస్తూ ఉంటుంది. ఏసీపీ సార్, నాకు చెట్టుకి కాయలు కొయ్యడం అంటే చాలా ఇష్టం అని చెప్పేసి అనగానే, అవునా సరే అయితే పద వెళ్ళి కోద్దాం అని చెప్పేసి అంటూ లోపలికైతే వెళ్తారు. ఈ లోపల మధుకర్, బ్రో ఎక్కడున్నారు? పెద్దమ్మ టెన్షన్ పడిపోతుంది. కృష్ణని తీసుకొని వస్తానని నువ్వు కూడా బయటకు వెళ్ళావంట, తీరా నువ్వు కూడా కనీసం ఫోన్ని ఇప్పటిదాకా లిఫ్ట్ చేయటం లేదు అని చెప్పేసి అనగానే, సరే సరే వచ్చేస్తున్నాం, కృష్ణ మామిడి పళ్ళు కావాలని అడిగింది, సో మామిడి పళ్ళు కొనడానికి వచ్చాం అని అనగానే, సరే అయితే ఆ మామిడి పళ్ళు తీసుకుని త్వరగా వచ్చేసేయండి అని అనగానే ఈ లోపల భవానీదేవి అంటుంది, ఒరే మధు ఎవరితో రా మాట్లాడేది అని అనగానే, ఇంకెవరితో పెద్దమ్మా, మురారితో. కృష్ణ ఉదయం నుంచి కనిపించడం లేదు, మీరిద్దరూ ఎక్కడికి వెళ్ళారు త్వరగా రండి అంటే, కృష్ణకి మామిడికాయలు కావాలంటే మామిడికాయలు కోసుకుంటున్నాం వస్తున్నామని చెప్పారు అని అనగానే ఒక్కసారిగా భవానీదేవి ఆనందానికి అవధులు ఉండవు. కృష్ణ మామిడికాయలు కావాలి అని అనిందంటే కృష్ణ నెల తప్పినట్టు ఉంది. రేవతి రేవతి అని చెప్పేసేసి ఇక ఇంట్లో అంగరంగ వైభోగంగా ఏర్పాట్లయితే చేసేస్తుంది. పిండం గర్భంలోకి పడినప్పటి నుంచే అందరి ఆశీర్వాదంతో ఆరోగ్యకరమైన మంచి బిడ్డ పుట్టాలి, మంచి పాపాయి కృష్ణకు పుట్టాలి అని ఇంట్లో శ్రీమంతాన్ని అయితే స్టార్ట్ చేసేసి అందరి చల్లని దీవెనలతోటి పండంటి పాపాయి పుట్టాలి, మేము ఫస్ట్ నుంచే అన్నీ కూడా దీవెనలు ఇచ్చేస్తున్నాం బిడ్డకి అని ఇక మన భవానీదేవి అయితే ఇంట్లో మధు అదక్కడ ఇది ఇక్కడ ఫ్రూట్స్ స్వీట్స్ ముత్తైదువులు అందరినీ కూడా రప్పించేసేసి ఇంటిలో అయితే 9 నెలల సమయంలో శ్రీమంతానికి ఎలా ఏర్పాట్లు చేస్తారో భవానీదేవి అచ్చం అలానే ఏర్పాట్లు చేస్తూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండంగా ఇక ఏసీపీ సార్ నేను ఎందుకు కోయాలి అనుకున్నానా, అక్కడ పెద్ద ఆయన ఉన్నారు చూసారా, ఆ పెద్ద ఆయనకు ఇదే అంతా జీవనాధారం, మనలాంటి వాళ్ళని సహాయం చేస్తే అలాంటి వయసు అయిపోయిన వాళ్ళు ఒక్క పూటైనా ప్రశాంతంగా ఉంటారు కదా, సో అతనికి డబ్బులు ఇచ్చేసేయండి అని చెప్పేసి అతనికైతే డబ్బులు ఇచ్చేసేసి గంపతో మామిడి పళ్ళన్నీ కూడా కృష్ణ వాళ్ళు ఇంటికి తీసుకోవడానికి వస్తూ ఉంటారు. ఏసీపీ సార్ నాకు చాలా భయంగా ఉంది, పెద్దత్తయ్య మొహం చూసేస్తే నాకు అబద్ధం చెప్పడం రాదు, నిజం చెప్పేస్తానేమోనని చాలా టెన్షన్గా ఉంది అని చెప్పేసేసి అంటూ ఉంటారు. అయితే ఇక ఇదిలా ఉండగా ఇక్కడ ముకుందకు కూడా ఈ విషయం తెలిసిద్ది కదా, అబ్బబ్బబ్బబ్బబ్బా కృష్ణ ఎప్పుడెప్పుడు వస్తావు, నీ ముఖంలో ఆ బాధను చూడాలి, ఇక ఇంట్లో ఉన్న వాళ్ళందరూ మాటలకి నీవు పడి పడి చావాలి అని చెప్పేసి ముకుందైతే కృష్ణ ముఖంలో ఈరోజు భయాన్ని చూస్తే నాకు ఎంత ఆనందంగా ఉంటుందో అని చెప్పేసి ముకుంద హ్యాపీగా అయితే కృష్ణ కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. ఈ లోపల కృష్ణ మురారీలు గంపతో మామిడి పళ్ళు పట్టుకొని లోపలికి వస్తూ ఉంటారు. ఇంట్లో హడావిడి. ఇక వెంటనే ఏంటిదంతా కూడా, అసలు ఇంట్లో ఏం జరుగుతుంది, ఇవాళ ఏం పండగ కాదు కదా అని చెప్పేసేసి కృష్ణ చాలా చాలా క్వశ్చన్స్ అయితే తెచ్చుకుంటూ ఉంటుంది. ఈ లోపల భవానీదేవి అదిగో మా కోడలు వచ్చేసింది, రా కృష్ణ రా అని చెప్పేసేసి అమాంతం కృష్ణను దగ్గరగా తీసుకొని ఆ కృష్ణకు హక్ చేసుకొని కృష్ణకు ముద్దు పెట్టి కృష్ణ పొట్ట మీద చేయి వేసి ఈడి కోసమే అంతా, ఈ పాపాయి చల్లదనం కోసమే. కృష్ణ బయట నుంచి వచ్చాను అది ఇది అని చెప్పేసేసి నువ్వు కొంచెం కూడా ఫిగర్ చేయొద్దు, వచ్చి చక్కగా కూర్చో, రేవతి రా కూర్చోపెడదాం అని చెప్పేసేసి కృష్ణను స్టేజ్ మీద ఉన్న శ్రీమంతం చైర్లో అయితే కూర్చోపెడతారు. కృష్ణకి బొట్టు పెట్టి పూలదండ వేసి ఇక ఒక్కొక్కరి చేత అక్షింతలు వేసి ఆశీర్వదించి గాజులు వేసి ఇక పండంటి పాపాయి పుట్టాలి అని చెప్పేసేసి అందరూ ఆశీర్వదిస్తూ ఉంటారు. ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా భవానీదేవి నువ్వు నానమ్మ అయిపోతున్నావన్నమాట అని చెప్పేసేసి అందరూ అంటూ ఉండటం, ఇక డాక్టర్కి డాక్టర్ని చేస్తుందో లేకపోతే డాక్టర్ని ఇన్స్పెక్టర్ని చేస్తుందో, కృష్ణ నీ బిడ్డకు ఏం చెప్తావు ఏం చేపిస్తావు అని చెప్పేసేసి ఇలా ప్రతి ఒక్కరూ కూడా కృష్ణకు పాపాయి పుట్టబోతుందని చెప్పేసేసి గందరగోళంతో ఆనందంతో ఉరకలు కేకలు అరుపులు ఇంట్లో నానా తతంగం అయితే జరిగిపోతూ ఉంటుంది. ఇక కృష్ణ దుఃఖం ఆపుకోలేదు. ఇక భవానీదేవి రేవతి ఇద్దరు కూడా పండంటి పాపాయికి జన్మనివ్వాలి అని చెప్పేసేసి అక్షింతలు వేసి గంధం అవి పూస్తూ ఉండగా ఇక వెంటనే తన అక్కడ పెట్టిన వన్నీ కూడా ఒక్కసారిగా తన మెడలో ఉన్న పూలదండల్ని కృష్ణ అమాంతం తీసి విసిరి కొట్టేస్తుంది. అందరూ అవాక్కైపోతారు. ఇక ముకుంద ఇదే కదా నాకు కావాల్సింది, అప్నా టైం ఆయేగా, దీనికోసమే కృష్ణ ఇందకటి నుంచి ఎదురు చూస్తుంది నేను అని చెప్పేసేసి ముకుంద అనుకుంటూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా ఇక వెంటనే రేవతి, ఏ కృష్ణ ఏమైంది నీకు అని చెప్పేసి అనగానే ఇక వెంటనే భవానీదేవి కాళ్ళు పట్టుకొని, పెద్దత్తయ్య నన్ను క్షమించండి, నన్ను క్షమించండి, నేను నిజంగానే పాపిష్టిదాన్ని, నా అంత పాపిష్టిది ఈ ప్రపంచంలో ఎవ్వరు ఉండరు అని అనగానే కృష్ణ ఏంటా మాటలు, అసలు ఏమైంది, ఎందుకలా కన్నీళ్ళు పెట్టుకుంటున్నావు అని అనగానే, పెద్దత్తయ్య నేను మీకు బిడ్డను కంటానని మాట ఇచ్చాను, కాకపోతే నేను ఇప్పుడు నా కడుపులో పిండం పెరగాలి అని గర్భంలో పిండం రాగానే మంచి ఆరోగ్యంతో పుట్టాలని మీరు దీవిస్తున్నారు, కానీ కృష్ణ జీవితంలో తల్లే కాలేదు, ఎందుకంటే అసలు పిండం ఏంటి, గర్భమే నా లేదు, గర్భం సంచయం పూర్తిగా పాడైపోయింది, నాకు జీవితంలో పిల్లలు పుట్టని ఒక దురదృష్టవంతురాల్ని నేను, నన్ను క్షమించండి అత్తయ్య, నన్ను క్షమించండి, జీవితంలో నా ముఖం మీకు చూపించకూడదు అనుకున్నాను, మీకు ఇచ్చిన మాట నిలబెట్టుకోలేకపోతున్నానని నాలో నేనే ఎంతగానో బాధపడ్డాను. కానీ మొన్న శ్రీరామనవమి పండగ రోజు నాకు కడుపు నొప్పి వచ్చినప్పుడే ఈ విషయం ఏసీపీ సార్కి కూడా తెలుసు, నేను బాధపడతానని ఏసీపీ సారు నాకు చెప్పకోకుండా దాచిపెట్టారు అని చెప్పేసేసి కృష్ణ ఎక్కి ఎక్కి ఏడుస్తూ కన్నీళ్ళు పెట్టుకుంటూ ఇక వాళ్ళ అత్తయ్య వాళ్ళతో నిజం చెప్పేస్తుంది. ఒక్కసారిగా భవానీదేవిలో చేతిలో ఉన్న అక్షింతలన్నీ కూడా నేలపాలైపోయి స్టన్ అయిపోతుంది. కృష్ణకి పండంటి పాపాయి పుట్టిద్దని వేయి కళ్ళతో ఈ ఇంట్లో ఒక ఆనందమైన రోజులు రాబోతున్నాయని వేచి చూస్తుంటుంటే కృష్ణ అసలు జీవితంలోనే పిల్లలు పుట్టరనే వార్త వినటంతో రేవతి స్టన్ అయిపోతుంది. ఇక ముకుంద ఆనందానికి అవధులే ఉండవు. అయితే ఇక ఇదిలా ఉండగా వచ్చిన వాళ్ళందరూ అయ్యయ్యయ్యో భవానీదేవి ఎంత సంతోషపడిపోయిందో, కానీ అవన్నీ కూడా పటాపంచులు అయిపోతాయని అస్సలు అనుకోలేదు అని చెప్పేసేసి అందరూ కూడా ఎంత భవానీదేవి అనుకుంటే ఏం లాభమే, వచ్చిన కోడలు గొడ్రాలంట అని చెప్పేసేసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకుంటూ ఉంటుంటే ముకుంద ఆగండి, ఏం మాట్లాడుతున్నారు, మా కృష్ణను పట్టుకుని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారేంటి, మా కృష్ణ ఈ ఇంటికే ఒక కళ, ఒక లక్ష్మీదేవి లాంటిది, కృష్ణని ఎవరైనా ఒక మాట అంటే మా ఇంట్లో వాళ్ళం ఊరుకోం అని అనగానే ఒబ్బో ఇంట్లో వాళ్ళు ఊరుకోరంట, ఊరుకోరు, అయినా ఒక పెళ్ళయిన తర్వాత పుట్టింటి నుంచి మెట్టింటికి వచ్చేది ఆడపిల్ల దేనికోసం, ఆ వంశాన్ని అభివృద్ధి చేయడమే కదా, అలాంటప్పుడు తనని నెత్తిన పెట్టుకొని చూడడం ఏంటో నాకు అర్థం కావటం లేదు. ఏదో పెళ్ళైపోయిన ఎమ్మటనే పిల్లల్ని కనేసేసి వంశాన్ని ఏదో ఎక్కువగా పెంచేసినట్టు అని చెప్పేసేసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటారు. అదేంటి పిల్లలు పుడితేనేనా ఆడదానికి, ఇంకేమీ లేదా? దయచేసి మీలాంటి వాళ్ళ ఆశీర్వాదం మా కృష్ణకి లేకపోయినా పర్వాలేదు, మీలాంటి వాళ్ళ ఆశీర్వాదం మాకేమీ అక్కర్లేదు అని చెప్పేసేసి ముకుంద అయితే కావాలని ఇక పాము చావకూడదు కర్ర విరగకూడదు అన్నట్టుగా కృష్ణకు అనిపించవలసిన మాటలన్నీ కూడా అందరి నోట అనిపించేసేసి మళ్ళీ చివరితో రెండు రెండు డైలాగులు వేసి చేతులు దులుపుకుంటూ ముకుంద లోపలకైతే వచ్చేస్తుంది. ఇక రేవతి వాళ్ళు బాధపడిపోతూ ఉంటారు. అందరూ హాల్లో కూర్చొని కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటారు. అప్పుడు మురారి అంటూ ఉంటాడు, పెద్దమ్మ ఇదే సమయంలో కృష్ణ ధైర్యంగా ఎందుకుందో చెప్పమంటావా? చివరి ప్రయత్నంగా సరోగసి ద్వారా పిల్లల్ని కందామని నిర్ణయించుకున్నాం పెద్దమ్మ, మీరేమీ బాధపడద్దు. కృష్ణ 9 నెలల తర్వాత బిడ్డను ఎలా అయితే ఇస్తాననిందో ఇప్పుడు సేమ్ అలానే బిడ్డ పుడుతుంది. మా రక్తం, మా లక్షణాలు, మా రూపంతోనే మీకు పండంటి బిడ్డ పుడుతుంది. కాకపోతే గర్భం లేదు, వేరే వారి గర్భంలో తీసుకోవాలి. ఆల్రెడీ డాక్టర్తో కూడా మాట్లాడడం జరిగింది. కాకపోతే డాక్టర్ గారు ఇక హెల్దీగా ఉన్న వాళ్ళు ఎవరూ లేరు, మీ రిలేటివ్స్ ఎవరైనా ఉంటే చూసుకోమని చెప్పారు అని అనగానే రేవతి అంటుంది, అవునారా, అలా కూడా బిడ్డల్ని కనొచ్చా? అలాగైతే త్వరగా ఏర్పాట్లు చూడండిరా అని చెప్పేసేసి రేవతి కూడా అంటూ ఉంటుంది. కానీ ఇక గర్భాన్ని ఇచ్చిన వాళ్ళే ఎవరూ లేరు అని అనగానే అప్పుడు Mukunda, if you don't mind, మీరెవ్వరూ ఏమీ అనుకోరు అంటే నేను కొంచెం మాట్లాడచ్చా? ఎక్కడో ఒక అనాథగా ఉన్న నన్ను ఇక ఇంద్రభవనం లాంటి ఇంటికి తీసుకుని వచ్చి నన్ను కూర్చోపెట్టారు. మీరు ఎవరెవరో గురించి ఎందుకు వెతకటం, నేను మీ ఇంట్లోనే ఉన్నాను కదా, కాబట్టి నన్నే యూజ్ చేసుకోండి. 9 నెలల తర్వాత కృష్ణ ఒడిలోకి మంచి పాపాయిని పెడతాను. కృష్ణ మురారీల బిడ్డను నేను నా గర్భంలో మోస్తాను అని చెప్పేసేసి ముకుంద చెప్పంగానే కృష్ణ మురారి వాళ్ళు ఆశ్చర్యపోతారు. ఆదర్శ్ కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇదిలా ఉండగా ఇక వెంటనే కృష్ణ, మీరా ఏం మాట్లాడుతున్నావు? నీకు ఇంకా పెళ్ళి కూడా కాలేదు, కానీ నువ్వు ఇలాంటి నిర్ణయం తీసుకోవటం కరెక్ట్ కాదు. ఆ తర్వాత ఈ నిర్ణయం నీ లైఫ్కే ఎఫెక్ట్ అవుతుంది అని అనగానే, ఏం పర్వాలేదు, నేను ఒక అనాథని, నా గురించి ఎవరు తప్పుగా మాట్లాడుకుంటారు చెప్పండి. నేను నాకు ఆశ్రయం ఇచ్చిన ఇంటిని రుణం తీర్చుకోవాలి అనుకుంటున్నాను. దేవుడు నాకు ఈ రకంగా దారి చూపించాడు అనుకుంటాను. మేడం ప్లీజ్ మేడం, దయచేసి ఇక బయట వాళ్ళకన్నా మన ఇంట్లో ఉన్న నన్నే వాడుకుంటే మన ఇంట్లోనే ఉంటాను కాబట్టి ఇక 9 నెలల తర్వాత పండంటి కృష్ణకు పాపాయి పుడుతుంది అని చెప్పేసేసి చెప్తూ, ప్లీజ్ మేడం ఒప్పుకోండి, కృష్ణ నువ్వు ఒప్పుకోకపోతే నా మీద ఒట్టే అని చెప్పేసేసి ముకుంద చెప్పంగానే ఇక వెంటనే ఇంట్లో వాళ్ళందరూ ఆశ్చర్యపోతారు. ఇంతలో భవానీదేవి ఒక్కసారిగా మీరాని హక్ చేసుకుంటూ, మీరా చిన్నదానివైనా ఊహించిన నిర్ణయం తీసుకున్నావు మీరా అని చెప్పేసేసి ఇక మీరాని హక్ చేసుకుంటుంది భవానీదేవి. ఇదే కదత్తయ్య నాకు కావాల్సింది, ఇంతకాలం హగ్గులు కిస్సులు నెత్తి మీద పెట్టుకోవటం అంతా కృష్ణదే. ఇప్పుడు నేను డిఎన్ఏలో సరోగసి ద్వారా పిల్లల్ని పుట్టిస్తాను. తర్వాత ప్రతి ఒక్కరూ నన్ను ఈ ఇంటి కోడలుగా, మురారి భార్యగా నెత్తిన పెట్టుకొని జాగ్రత్తలు చెప్తూ కృష్ణని ఎలా అయితే అపురూపంగా చూసుకుంటారో అలా నన్ను అపురూపంగా చూసుకుంటారు. 9 నెలల తర్వాత బిడ్డ అయితే పుడుతుంది, కానీ అప్పుడే నేను ఇస్తాను అదిరిపోయే జలక్. బిడ్డకు కన్ను తల్లి కృష్ణ కాదు, నేనే ముకుందనే అని చెప్పేసేసి ఈ రకంగా అయినా మురారికి నాకు మంచి పండంటి బిడ్డ పుడతారు. డాక్టర్తో ఇక పంపించేది నా డిఎన్ఏని, కృష్ణ డిఎన్ఏని కాదు అని చెప్పేసేసి ముకుంద లోపలే ఎంతో సంతోషపడిపోతూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండంగా, సరే అయితే రేపు మార్నింగ్ మనం రెడీ అయ్యి హాస్పిటల్కి వెళ్దాం, ఇక మీరేమీ ఆలోచించొద్దు, పైకి వెళ్ళు కృష్ణ అని చెప్పేసేసి ముకుంద అయితే అంటుంది. ఈ ముకుందకు పిచ్చేమైనా పట్టిందా? కృష్ణ కోసం చివరాఖరకు తన ప్రాణాన్నైనా ఇచ్చేస్తాను అంటుందా ఏంటి? నాకేమీ అర్థం కావటం లేదు. అయినా ఈ ముకుందను నేను ఊరుకోను. ముకుంద ఇవ్వడం ఏంటి? అసలు ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళిద్దో, ఏం చేస్తుందో. నేను మాత్రం ముకుందకు తల్లి అయ్యే ఛాన్స్ ఇవ్వను. ముకుందకు తల్లి అవ్వాలి అంటే నా బిడ్డకు తల్లి అవ్వాలి. మేమిద్దరం పెళ్లి చేసుకొని భార్యాభర్తలుగా ఉండి పిల్లల్ని కనాలి. కానీ నా ముకుంద పెళ్ళవ్వకముందే ఆ కృష్ణ గర్భాన్ని, ఆ కృష్ణ యొక్క బిడ్డని పెంచడం నాకు ఇష్టం లేదు. ఈ విషయం గురించి నేను తప్పకుండా ముకుందతో మాట్లాడి తీరాల్సిందే అని చెప్పేసేసి మురారి అయితే అనుకుంటాడు. ఇక ఆదర్శ్ అయితే అనుకుంటాడు. ఆ తర్వాత వచ్చేసిన తర్వాత ఏం జరుగుతుంది అంటే ఇదంతా వాళ్ళ నాన్నతోటి చెప్తూ ఇక డబ్బుల గురించి వాటి గురించి ఇక మాట్లాడుతూ గార్డెన్లోకి అయితే వెళ్తుంది.
ముకుంద. అయితే ఆదర్శ్ ముకుందతో మాట్లాడాలి అని, అసలు ఈ గర్భానికి నువ్వు ఒప్పుకోవద్దు అని, నేను ఇష్టపడటం లేదు, అసలు నా ఇష్టం నీకు అవసరం లేదా అని ఈ రకంగా మాట్లాడదామని ముకుంద రూమ్లోకి అయితే వెళ్తాడు. ముకుంద రూమ్లోకి వెళ్ళేసరికి ఇక వెంటనే ముకుంద కనిపించదు. ఇదేంటిది, ముకుంద లేదు, ముకుందతో ఇంపార్టెంట్ విషయం మాట్లాడాలి అనుకున్నాను, అసలు ఈ ముకుంద నన్ను ఎవేట్ చేస్తుంది, నిన్నటికి నిన్న వాకింగ్కి వస్తాననింది, రాలేదు, మనసు విప్పి మాట్లాడుకుందామనింది, అసలు నా వైపు కూడా కన్నెత్తి చూడటం లేదు, కానీ నేను ముకుందని మనసా వాచా కర్మన ప్రేమిస్తున్నాను. నా భార్య ముకుంద చూస్తే ఎలా అనిపించేదో, నేను ప్రేమించిన ముకుంద నా పక్కన ఉంటే ఎలాగుండేదో ఇప్పుడు మీరా నా పక్కన ఉన్నా అలాగే అనిపిస్తుంది. మళ్ళీ ఇప్పుడు నేను, దేవుడు నాకు ఇంకో ఛాన్స్ ఇచ్చాడు కాబట్టి ఈ ముకుందను వదిలిపెట్టకూడదు, ఈ ముకుంద ఏమో నాతో దూరంగా ఉంటుంది అని చెప్పేసి మన ఆదర్శ్ అనుకుంటూ ఉండగా డైరీ అయితే కనిపిస్తుంది. అవును, డైరీ చదివేస్తే నా గురించి ఏమనుకుంటుందో తెలుస్తుంది కదా, పాపం ఇంట్లో ఉన్న వాళ్ళందరం కూడా నేను ప్రేమిస్తున్నాను అంటే ఎలా ఫీల్ అవుతారేమో అని చెప్పేసి తన మనసులో ఉన్న ఫీలింగ్స్ని బహుశా బయట పెట్టడం లేదనుకుంటా. కానీ డైరీ చదివేస్తే నాకు కూడా ఒక పీస్ఫుల్ మైండ్ వచ్చేస్తుంది, అప్పుడు ముకుంద కూడా నన్ను ప్రేమిస్తుందమ్మా అని చెప్పేసేసి ఇక మా అమ్మతో మాట్లాడి పెళ్లి చేసుకొని కృష్ణ గర్భాన్ని కాదు మేమే ముందు ఈ ఇంటికి వారసుల్ని ఇస్తాము అని చెప్పేసేసి మా అమ్మకు పిన్నికి మాట ఇవ్వచ్చు అని చెప్పేసేసి ఆదర్శ్ అయితే డైరీ ఓపెన్ చేస్తాడు. డైరీ ఓపెన్ చేసిన తర్వాత ఆదర్శ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు, స్టన్ అయిపోతాడు. ఎందుకు అంటే ఇక తన భార్య ముకుంద చచ్చిపోలేదని, మళ్ళీ మురారిని దక్కించుకోవటం కోసం మీరాలాగా మారు రూపంలో ప్లాస్టిక్ సర్జరీ చేయించుకొని ఇంట్లోకి వచ్చిందని, శ్రీరామనవమి రోజు కృష్ణకు కడుపులో నొప్పి వచ్చి గర్భసంచి తొలగించేటట్టు ముకుందే ట్యాబ్లెట్ వేసిందని ప్రతి విషయాన్ని డైరీ చూసి చదివేసిన తర్వాత ఆదర్శ్ స్టన్ అయిపోతాడు, ఆదర్శ్ షాక్ అయిపోతాడు. ఇక వెంటనే ఆదర్శ్, ముకుంద నువ్వు ఇంత మోసం చేస్తావా? ఇంతకాలం నువ్వు కృష్ణ మీద లేనిపోని మాటలు ఎన్నెన్నో చెప్పావు, ఇక్కడ నేను లేను కాబట్టి ఇక నువ్వు ఎన్ని చెప్పినా నేను విన్నాను, కానీ ఈరోజు నీ నిజస్వరూపం తెలిసిపోయింది. నువ్వు నన్ను ఇంతలా మోసం చేశావంటే కృష్ణ జీవితాన్ని ఇంకెంతలా ఆటలాడాలనుకుంటున్నావో. నిన్ను అనవసరంగా నేను తక్కువ అంచనా వేశాను. కానీ ఇప్పుడు నువ్వు ఎలా అయితే ఎత్తులకు పై ఎత్తులు వెయ్యాలి అనుకుంటున్నావో నేను నీకన్నా పై ఎత్తులు వేస్తాను ముకుందా. నీకు నేను ఎలా బుద్ధి చెప్తానో చూడు. ఇప్పుడు అర్థమైంది నువ్వు కృష్ణ గర్భాన్ని నీ గర్భసంచిలోకి ఎందుకు వేయించుకుంటున్నావా అని. అదేంటి అంటే నువ్వు ఆ మురారికి భార్య కావాలి అనుకుంటున్నావు కాబట్టి నువ్వు మురారి డిఎన్ఏని నీ డిఎన్ఏని మిక్స్ చేస్తాము, ఇంజెక్షన్ వేయించుకుందాము అనుకుంటున్నావు. నీ ప్లాన్ అంతా నాకు అర్థమైంది, నీ చావు తెలివితేటలు నాకు అర్థమైనాయి. కానీ 9 నెలలు అయిపోయిన తర్వాత నువ్వు కృష్ణకు కాదే జలకిచ్చేది, నేనే జలకిస్తాను. చచ్చినట్టు ఇక నువ్వు నా దగ్గరే పడి ఉండాల్సిందే. ఎందుకంటే మనకు ఒక బిడ్డ కూడా పుట్టేస్తుంది కాబట్టి. నువ్వు రూపం మారిపోయినంత మాత్రాన నా భార్యవి కాకుండా పోతావా? కానీ నీ మోసానికి నేనే మంచి పులి స్టాప్ పెడతాను చూడు.
నువ్వు ఏ డాక్టర్ దగ్గరికి వెళ్తావో ఆ డాక్టర్ దగ్గరికి వెళ్ళి నువ్వు కృష్ణ బదులు నీ డిఎన్ఏ ఇస్తావు, నేను మురారి బదులు నా డిఎన్ఏ ఇస్తా, 9 నెలల తర్వాత నీకు చావు దెబ్బ చూపిస్తాను అని చెప్పేసేసి ఆదర్శ్ అప్పటి నుంచి చాలా స్ట్రాంగ్గా ముకుంద దగ్గర మంచిగానే మాట్లాడుతూ ముకుంద ఎత్తులకు పై ఎత్తులు వేస్తూ ముకుంద పూర్తిగా తన సొంతం అవ్వాలి అంటే 100కి 100% పిల్లలు పుట్టాల్సిందే అని చెప్పేసేసి ఈ రకంగా అయితే 9 నెలల తర్వాత ముకుందకు ఊహించని జలక్ ఇవ్వబోతున్నాను అనే ఒక శబదాన్ని అయితే తీసుకుంటాడు. తర్వాత రోజు డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు డాక్టర్తో మాట్లాడి ఊహించిన విధంగానే మురారీది తీయించేసేసి మన ముకుంద అన్నట్టుగానే తనది డిఎన్ఏనే మిక్స్ చేయించుకుంటుంది. కానీ ఆదర్శ్ వచ్చేసేసి తన డిఎన్ఏని మిక్స్ చేస్తాడు. ఈ రకంగా ఆదర్శ్ తోటి పెళ్ళైన తర్వాత ఏ రోజు కలవకపోయినప్పటికీ కూడా చక్కగా ఆదర్శ్ బిడ్డను ముకుంద తన కడుపులో మోస్తూ ఉంటుంది. ఈ రకంగా ముకుంద జీవితంలో తల్లి అయిపోయే అవకాశాన్ని అయితే ఏర్పాటు చేసుకుంది. కృష్ణను చూసి పాపం అని అనుకుంటుంది. కానీ చివరాఖరకు తాను తీసుకున్న గోతులో తానే పడబోతుంది ముకుంద అయితే. మరి ఆ తర్వాత ఏం జరగబోతుంది? కృష్ణ గర్భసంచి గురించి అమెరికా వెళ్ళిన పరిమళ కొత్త ఇన్ఫర్మేషన్ ఏం తీసుకుని రాబోతుంది? ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కృష్ణను పక్కన పెట్టేసేసి ముకుందకు జాగ్రత్తలు, ముకుంద మీద ప్రేమ వర్షం చూపిస్తూ ఉంటూ ఉంటారు. అప్పుడు కృష్ణ పరిస్థితి ఏంటి? మరెన్నో లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్.